వెలుగు కొరకు మీకు స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువ. ఆనాటి నుండి తన ఇంటిలో ప్రభువ, తన బిడ్డల్లో ప్రభువ నీ నామం తండ్రి చెప్పబడుతూ మ్రోగుతూ ఉంది నాయన, నీకు వందనాలు. ఈనాడు పరదేశీ గృహంలో ఒక బిడ్డను నీ సొత్తుగా, నీ పాత్రగా, నీ సాక్షిగా, నీ పనిముట్టుగా, పర్మనెంట్గా మీరు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ స్థలమందు మా ప్రభువ తన ఇంటి నివేశం పై భాగంలో నీ కోసం నియమించటానికి ఈ సమయం, ఈ క్షణం మీరు ఇచ్చినందుకొరకు మీకు స్తుతులు. ఈ దినము ప్రథమంగా ప్రభువ నీ పేరట సంపూర్ణంగా అర్పించటానికి ఈ స్థలంలో మేము ప్రవేశించబోతుండగా తండ్రి, ఈ మహాదినమున, ఈ యొక్క ఘనమైన దినమున, ఈ యొక్క ఆనందభరితమైన దినమున, ఆరో మాసంలో ప్రభువ పంతొమ్మిదో దినాన మా తండ్రి మీకు స్తోత్రాలు. నేను నియమించినటువంటి ఏర్పాటు కొరకు మీకు స్తుతులు. కూడిన బిడ్డల సేవకులను బట్టి మీకు స్తుతులు తండ్రి. మాకంటే మీరు ఉంటేనే కానీ ఇది ఏమాత్రం జయము కాదు. మీరే ఉండుట వల్ల మహిమ ఘనత మీకే కలుగుట వల్ల మా దీన బ్రతుకులు ధన్యమగును ప్రభువ. అలాగే అల్పుడైన నీ సేవకుడు కూడా ధన్యుడగును తండ్రి. నీ కార్యం ఇది మొదలుకొని ఆఖరి వరకు మీ స్వాధీనము జరుగుటకు దయ చూపించండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా దేవ, ఈ నూనె మీ రక్తంగా మార్చి ఇట్లా ప్రోక్షిస్తుండగా ప్రతి విధమైన ఆటంకాలు ఈ స్థలం నుండి దాటిపోవులాగున మీ పరిశుద్ధ సన్నిధి నాయన ఇందులో ఉండులాగున సహాయం చేయండి. ఏసు నామములో నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఏసు రక్తమే జై, సిలువ రక్తమే జై, ఏసు పరిశుద్ధ రక్తమును సంపూర్ణ విజయం కలుగును.
ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక, ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడు అయినట్లు యుగములో. ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్మ్యము గల రాజు, మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్మ్యము గల రాజు. భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరములాయన వీరించి ఉత్సాహి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్మ్యము గల భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరములాయనవి. రండి ఉత్సాహి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే, సముద్రము సృష్టి నాయనదే, సత్యుని హస్తమే భువి చేసే, ఆయన దైవం పాలితును, ఆయన వేపిడి గొర్రెలము. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. హల్లెలూయా.
మహాపరిశుద్ధుడైన మా దేవ, నీ పరిశుద్ధ పవిత్ర పాదములకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఈ స్థలములో ఎవరైతే మోకరింపబడతారో వారు దీవించబడులాగా సహాయం చేయండి ప్రభు. ఈ స్థలంలో ఎవరైతే వారి వారి బలహీనతలను బట్టి ప్రార్థించుకుంటారో వారి బలహీనతలు యేసు నామమున పోవులాగున సహాయం చేయండి. నాయన, ఈ స్థలములో ఎవరైతే వారి వారి యొక్క అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తారో వారిని నా ప్రభువా మీరు నాయన ఆనాడు యాకోబుని మీరు ఏ విధముగా దర్శించి అభివృద్ధి పరిచారో ఆ విధముగా నీ బిడ్డలను అభివృద్ధి పరచబడులాగున సహాయము చేయమని వేడుకుంటున్నాను. మీ నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని ఈ ఆలయంలో అనేక మంది కూడుకుని మిమ్మల్ని ఆరాధించే నాయన పరిశుద్ధ స్థలముగా దీన్ని మీరు నిర్ణయించినందుకు మీకు వందనాలు నాయన. అయ్యా, మీరు మీ సన్నిధిలో మేము చేస్తున్నటువంటి ప్రతి విజ్ఞాపనలకు మీరు నీరు కట్టి ఫలింప చేయమని వేడుకుంటున్నాను. అయ్యా, సహాయము చేయండి ప్రభు, సహాయము చేయండి ప్రభు. అయ్యా, ప్రత్యేకముగా నీ కుమారుడు నాని బాబుని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ఆత్మతో నీ కుమారుడు అభిషేకించండి నాయన. ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నప్పుడు నా ప్రభు నీ కుమారుని మీరు ప్రత్యేకమైన ఆత్మతో నింపండి నాయన.
అయ్యా వారి వారి ముఖాంతరములో నుండి నా ప్రభువా మీ వెలుగును అనేక మంది మీదకి ప్రకాశింపచేసి వెలిగించబడలాగిన సహాయం చేయండి ప్రభు. అయ్యా సహాయం చేయండి ప్రభు. ఈ లోకంలో నాయన తన సుఖభోగాలు తను ఏనాడు చూసుకోవట్లేదు ప్రభు. నాయన నేను నా కుటుంబం నా భార్య అని మనసు తనలో ఎప్పుడు కూడా లేకుండా నేను నా దేవుడు నా దేవుని పరిచర్య అని నాయన నీ కుమారుడు ఎంతగానో ఎంతగానో నా ప్రభు తాపత్రయపడుతున్నాడు ప్రభు. తన మనసును ఎరిగినటువంటి మీరు నీ కుమారుడు మీరు అభిషేకిస్తున్నందుకు మీకు వందనాలు నాయన. అయ్యా సహాయం చేయండి నాయన.
నేను నా వెనక తోక.
నీ కుమారుడు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడైతే మీ కుమారుడి విషయంలో మీరు అనేక విధాలుగా అనేక విధాలుగా ఇంకా ఇంకా వర్ధిల్లింప చేసి మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడ ఆరాధించే ప్రతి ఒక్కరూ నాయన మీ దీవెనలు మెండుగా పొందుకునేలాగున ఆనాడు సొలొమోను దేవాలయానికి ఇచ్చినటువంటి నాయనా నాయనా గొప్ప ఆధిక్యత ఈ దేవాలయానికి ఇస్తున్నందుకు మీకు వందనాలు నాయన. మీ నామానికి మహిమ తెచ్చుకున్నాం. యేసు నామములో చున్నాము తండ్రి, ఆమేన్. మనమందరము దేవుని ఆలయంలో కూర్చున్నాం కనుక దేవుని వాక్యాన్ని ఒక్క ఐదు నిమిషాలు ఎక్కువ.